నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వం పక్షాన అన్ని వేళలలో ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు జోడెద్దుల్లా పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. మేడ్చల్ జిల్లా శామీర్పేటలోని నల్సార్ యూనివర్సిటీలో ఆదివారం నిర్వహించిన రాష్ట్ర స్థాయిలో ముప్పై మూడు జిల్లాల తహసీల్దార్లతో ముఖాముఖి కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. Land revenue principal secretary Naveen Mittal, Medchal జిల్లా కలెక్టర్ గౌతమ్లు మంత్రిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు జోడెద్దుల్లా పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని తహసీల్దార్కు సూచించారు. ప్రభుత్వ శాఖలో అన్ని శాఖల కంటే రెవెన్యూ శాఖ ప్రత్యేకమైనదని, అంతేకాకుండా అన్ని సందర్భాలలో రెవెన్యూ సిబ్బంది ప్రత్యేక పాత్ర పోషిస్తారని మంత్రి అన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రెవెన్యూ శాఖ మంత్రులు గౌరవనీయులైన శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఇక్కడ మేడ్చల్ జిల్లాలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్ శ్రీ గౌతమ్ పోతులు గారికి, మన రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల నుంచి మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు ఇతర డిపార్ట్మెంట్లో కూడా డెప్యుటేషన్లో పనిచేస్తున్న తహసీల్దార్స్ మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ హిస్టరీలో ఒక చరిత్ర చారిత్రాత్మకంగా ఒక రోజు ఉంది ఈరోజు. It's a historic day today in the history of revenue.
జిల్లా కలెక్టర్ గౌతమ్ గోత్రు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మన ప్రియతమ నాయకులు, మన అందరి వాడు, మన ఆత్మ బంధువు, మన రెవెన్యూ పూర్వవైభవం తీసుకువచ్చే మరో నిరంతర శ్రమజీవి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అప్పుడే పరిష్కరించే మన శ్రీశైలయ్య గారు నవీన్ మిట్టల్ సార్కి నమస్కారాలు తెలియజేస్తూ, అలా ఇకపోతే ఈరోజు రాష్ట్రంలోని
అప్పుడు కూడా ఈ విధంగా సమావేశం అవడం జరిగింది. కానీ దాంట్లో ఇంత మొత్తంలో రాలేదు సార్. ఈసారి అధికారికంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి తహసీల్దార్ కూడా మండలంలోనే కాదు ఇతర కార్యాలయాల్లో కానీ మినిస్టర్ పేషీల్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా ఇక్కడ రావాలి అని చెప్పడం నిజంగా అభినందించదగ్గ విషయం సార్. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ రకంగా మనం సంవత్సరానికి ఒక్కసారి కలుసుకున్నట్లయితే మన సాధక బాధకాలు ప్రభుత్వ దృష్టిలో తీసుకుపోవడానికి చాలా మంచి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను సార్. తహసీల్దార్ అంటే మండలాల్లో పనిచేస్తున్న
స్టడీకి పోవాలి. సో అటువంటి సమయంలో మన టైం టు టైం మన యాక్టివిటీ అప్ టు డేట్ ఉంటే ఆ పబ్లిక్కి మన పబ్లిక్ దగ్గర మన ఫేస్ ఒక ఎఫిషియంట్, ఒక హ్యుమానిటేరియన్, ఒక కంపాషనేట్ ఫేస్గా ట్రీట్ అవుతుంది. దాంతోపాటు ఇవాళ మీరందరూ ఉన్నారు, మినిస్టర్ గారు మనకు చెప్పేది ఏంటి అంటే మీతో కూడా కొంత ఇంటరాక్షన్ చేసి మీ సమస్యలు కూడా మనం వినడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాము ఇక్కడ. ఎందుకంటే ఆ మీ స్థాయిలో ఉన్న సమస్యలు ప్రభుత్వం దృష్టిలో ఉంటే దాని మీద ప్రభుత్వం చాలా రెస్పాన్సివ్ వేలో అది సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. అది నేను ప్రభుత్వం తరఫు నుంచి, మినిస్టర్ గారి తరఫు నుంచి నేను మీ అందరికీ ఒక, ఎందుకంటే సార్కి నేను చూస్తున్నా ఆల్మోస్ట్ నైన్ అండ్ హాఫ్.
నుంచి ఒకటే కార్యాలయం చేస్తున్నాం సార్, తహసీల్దార్ కార్యాలయం చేస్తున్నాము. అవకాశం ఉంటే అంటే మాకంటే ముందున్న డిప్యూటీ కలెక్టర్లకి సెలక్షన్ గ్రేడ్ ఒక కొత్త పోస్టు మీ ఆధ్వర్యంలో జరుగుతుందని ఆశిస్తున్నాము. దాంతోపాటు ఐఏఎస్ ఆఫీసర్లకి అంటే స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకి ఒక పదిహేడు మంది ఐఏఎస్ అవకాశం ఉంది. అది ఇది రెండు కలిపి ఇచ్చేసిన తర్వాత మాకు కూడా ప్రమోషన్లకి క్లియర్ చేస్తారని మీ మీ ద్వారా తొందరలో మేము డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్లు పొందుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇవే కాకుండా అంటే ఓన్లీ వాహన వాహనాలకు సంబంధించిన బిల్లులే కాకుండా మాకు అవసరం ఉండి మేము దాచుకున్న డబ్బుల్ని జీపీఎఫ్ డబ్బుల్ని కానీ లేదా మేము అవసరం ఉండి ఎరువు లీవ్స్ అమ్ముకున్నా కానీ అవి కూడా చాలా కాలం పాటు ఆగిపోతున్నాయి సార్. అవి చిన్న చిన్న అమౌంటే దాదాపుగా లక్ష రూపాయలు, యాభై వేలు, అరవై వేలు. చాలా మంది మాకు తహసీల్దార్ ఫోన్ చేసి అన్న ఇది ఒక్క పని చేపియవే, నేను నా బిడ్డ.
సంకల్పంతో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏంటో చాలా వరకు మీకు కూడా ప్రత్యక్షంగా నేను చాలా తక్కువ మందిని కలిసి ఉంటాను. పరోక్షంగా ఈ ప్రభుత్వం యొక్క మనసులో ఉన్న ఆలోచనలు, ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలు, ఈ ప్రభుత్వం పేదోడు పక్షాన్ని ఎలా పనిచేయాలని తపన పడుతుందో మీరు వింటానే ఉన్నారు.
మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో మార్పు కావాలి, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమనే కొటేషన్ ఏదైతే ఉందో, ప్రధానమైన మార్పు తెలంగాణ రాజ్య రాష్ట్రంలోని రైతాంగం, భూమున్న ప్రతి ఒక్క ఆసామి కూడా ఈ ధరణి అనే ఈ పోర్టలతో వారు అనుభవించిన కష్టాలు, బాధలు వారికి విముక్తి కలుగుద్దని పూర్తిగా విశ్వసించే ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని కేవలం ధరణితోనే ఈ ప్రభుత్వం వచ్చింది అని తప్పకుండా చెప్పక తప్పదు. నేను ఎవరినో విమర్శించడానికి చేయటంలా, ఇది విమర్శ కాదు. ఎందుకంటే సచ్చిన పాముని ఎన్నిసార్లు చంపినా అది సచ్చిన పామే. ఫలానా ఫలానా అన్నదానికంటే మన మార్కు ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మనం చేయటానికి ఉన్న తపనలో భాగంగా ఆ చేయటానికి మీకున్న అడ్డీల్స్ ఏంటో ప్రత్యక్షంగా ఒక్కసారి మీ ముందే కూర్చొని మీ సమస్యలు ఇందాము అన్న దాంట్లో భాగమే ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా విషయాలు చెప్పారు. అది ఎన్నికల టైంలో ట్రాన్స్ఫర్స్ విషయం. దీన్ని మొన్న అనేక సందర్భాల్లో మీ సంఘ నాయకులు ఎప్పుడన్నా వన్ టు వన్ నేను మెట్ల గారు కూర్చున్నప్పుడు మీ రవీంద్ర రెడ్డి గారు కానీ, లచ్చిరెడ్డి గారు కానీ, మిగతా మీ మిత్రులు, మా తోబుట్టులు, ఆడబిడ్డలు, అన్నా మార్చండి అన్నా, ఎందుకన్నా, అదన్నా, ఇదన్నా అని డెఫినెట్ గా మీ ప్రజెంటేషన్లో ఎక్కడా లోపం లేదు. అయితే అసలు మన పరిపాలన ఏంటి, మన పరిపాలనలో ప్రజలేం కోరుకుంటున్నారు, ఆ దిశగా మనం పయనం చేస్తున్నామా లేదా అనేది రెవెన్యూ మంత్రిగా నేను కానీ, గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కానీ, అధికారుల్లో ప్రధానమైన మొదటి ప్లేస్ లో ఉన్న నవీన్ మిట్టల్ గారు కానీ ఏం చేస్తే బాగుంటది అనే దాంట్లో డెఫినెట్ గా ఆలోచించే దాంట్లో ఉన్నాం. తప్పకుండా ఈ రాబోయే కొద్ది రోజుల్లోపే మీ సంఘ నాయకులతో మరొక్కసారి చర్చించి అది ఎలా చేస్తే పరిష్కారం దొరుకుతుందో ఆ దిశగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా సామాన్య ప్రజలకి కూడా మంచి సర్వీస్ ఇవ్వగలిగే.
మరియు ప్రత్యేకంగా అన్ని జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన తహసీల్దార్ అందరికీ కూడా.